ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకెల్లరికూ శుభములు కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. సామెతల గ్రంథములో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎన్ని ఫలాలు ఉన్నవో ఈ రోజున మనము కొద్ది నిమిషాలు ఈ మాటలను మనం ధ్యానం చేద్దాము. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనాన్ని మనం చదివినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము.
మొదటి మాట, 7 మాటలు మనం నేర్చుకుందాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అనే మాటను మనము చూస్తూ ఉన్నాము. మనిషికి లోకానికి సంబంధించినటువంటి తెలివితేటలు ఆటోమేటిక్గా వస్తాయి, కానీ దైవత్వానికి సంబంధించినటువంటి తెలివితేటలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అది ఎంతగానో మంచిదని మీకు తెలియజేస్తూ ఉన్నాను. లోకానికి సంబంధించినటువంటి తెలివి ఒక ఎత్తు అయితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము మరి ఒక ఎత్తని మీకు తెలియచేస్తూ ఉన్నాను. కనుక యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే చక్కని తెలివితేటలు లభిస్తాయని మీకు తెలియచేస్తూ ఉన్నాను. రెండవదిగా మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 8వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తూ ఉన్నది. 8వ అధ్యాయం 13వ వచనం, యెహోవా యందు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
చెడుతనము అసహించుకొనుటయే.
చెడుతనము అసహించుకొనుటయే. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనమును అసహించుకొనుట. నిజానికి లోకములో ఎంతో చెడు ఉన్నది, చెడుగు ఎక్కువగుచు ఉన్నది అన్నారు భక్తులు. కనుక ఈ చెడు అనేటువంటిది, ఈ చెడుకు దూరం అవటానికి, ఈ చెడు నుంచి విడుదల అవటానికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనము మనం అసహించుకుంటాము. లోకములో మంచి మాటలు మంచి ఔషధము లాంటివి, చెడు మాటలు హానికరము వంటివి అని మరి తెలియబడుచు ఉన్నట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనమును అసహించుకుంటారని మీకు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 9వ అధ్యాయము 10వ వచనంలో కూడా ఒక మాటను మనం చూస్తాం.
యెహోవా భయభక్తులు కలిగి ఉండుటయే
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము.
జ్ఞానమునకు మూలము.
ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము. ఈనాడు జ్ఞానము కలిగిన వాడు దేవుని చూస్తాడు. జ్ఞానమును కలిగిన వాడు కుటుంబాన్ని కాపాడుకుంటాడు. జ్ఞానం కలిగిన వాడు సమాజంలో ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటాడు. జ్ఞానం కలిగిన వాడు చక్కగా మాట్లాడుతాడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అటు జ్ఞానము లభిస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. అదే విధముగా 10వ అధ్యాయము సామెతల గ్రంథము 27వ వచనములో మనం చూస్తే,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం.
దీర్ఘాయువునకు కారణము.
కనుక దేవుని యందు భయభక్తులు మనం కలిగి ఉన్నట్లయితే దీర్ఘాయువు లభిస్తుంది. దీర్ఘాయుషు, రాకడాయుష్. దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన అనేకమైనటువంటి సంవత్సరములు జీవించుటకును కారణమవుతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆరోగ్యము ముఖ్యము, ఆయుష్ ముఖ్యము. కనుక ఈ ఆయుష్ అనేటువంటిది దేని ద్వారా లభిస్తూ ఉన్నది అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి ఒక మాటను మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 14వ అధ్యాయము 2వ వచనములో కూడా ఒక చక్కని మాట మనకు కనిపిస్తూ ఉన్నది.
యథార్థంగా ప్రవర్తించువాడు
యథార్థముగా ప్రవర్తించుట యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట.
యెహోవా యందు భయభక్తులు కలవాడు.
ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వారు యథార్థముగా జీవిస్తారు. యథార్థత ఎంతో ముఖ్యమైనటువంటిది జీవితంలో. యథార్థవంతులను దేవుడు ప్రేమిస్తాడు. యథార్థవంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు. యథార్థవంతులను దేవుడు ఉన్నతమైనటువంటి శిఖరములను ఎక్కించటానికి దేవుడు ఎంతగానో సహాయపరుస్తాడు. ఈ యథార్థత దేని నుండి వస్తుంది అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే యథార్థమునకు మూలమై ఉన్నది. యథార్థముగా జీవించుటకు ముఖ్యమైనటువంటి కారణమై ఉన్నది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని మీకు దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధముగా 14వ అధ్యాయము 26వ వచనములో సామెతల గ్రంథములో మరి ఒక మాట మనకు కనబడుతూ ఉన్నది.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును.
బహుధైర్యము పుట్టించును.
లోకంలో ఒక్కొక్కసారి కృంగిపోతూ ఉంటా, సమస్యల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల, కుటుంబము కలహాల వల్ల, భార్యాభర్తల మధ్య సరైనటువంటి పరిస్థితులు లేక, బిడ్డల మధ్య సరైనటువంటి పరిస్థితి లేక, అదేవిధముగా అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలు, చిక్కు సమస్యలు, వీటన్నిటి ద్వారాగా కూడా ధైర్యాన్ని కోల్పోతాం. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ధైర్యముగా ఉండుము ఓ విశ్వాసి, ధైర్యముగా ఉండుమని భక్తులు సెలవిచ్చినట్లుగా నీవు ఒకవేళ ఏ విధమైనటువంటి అసహన